ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల రెండో వారంలో వృశ్చిక రాశి వారి జీవితంలో అద్భుతం. రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు కూడా తిరుగులేదు. వీరి దశ తిరగబోతోంది. ఈ రెండు శుభవార్తలు తప్పకుండా వింటారు. ఆగస్టు నెల రెండవ భాగంలో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అద్భుతం జరగబోతోంది, రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు కూడా వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం మిశ్రమ వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు అయితే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. చంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. గోసేవ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. చాలా మంచి కాలం వీరికి కనిపిస్తుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అదృష్టంగా మార్చుకోవాలి. ధైర్యంగా ముందుకెళితే పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. వివాదాలకు దూరంగా ఉండడం మేలు. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. మీకు ఈ వారం మధ్యలో ఒక సమస్యను చాకచక్యంగా పరిష్కరించుకోగలుగుతారు. సూర్య ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఈ సమయంలో మీరు కోరుకున్న విధంగా మారబోతోంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తోంది. మీరు ఈ సమయంలో కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజంగా కావచ్చు, అబద్ధంగా కావచ్చు, కానీ వీరిని మనం చూస్తే కొంచెం చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో శుభ మార్పులు అయితే తెస్తుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూడవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి యొక్క వృత్తి ఉద్యోగాల పరంగా ఒక అద్భుతమైన నెలగా చెప్పాలి. మీ పదవ అధిపతి సూర్యుడి సంచారం ఒక వరం లాంటిది. ఈ నెల మొదటి భాగంలో భాగ్యస్థానంలో, ఆ తర్వాత తన సొంత ఇల్లైన పదవింట్లో కూడా బలంగా సంచరించడం వలన మీకు అధికారం, కీర్తి, ప్రమోషన్ మరియు పై అధికారుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుందండి. అయితే పదవింట్లో కేతు ఉండడం చేత ఈ విజయం మీకు కొంత అసంతృప్తిని లేదా ఊహించని మార్పును కూడా తీసుకురావచ్చు. ఆర్థిక పరంగా ఇది కొంత కష్టకాలంగా చెప్పాలి. మీ ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో అంటే అష్టమ స్థానంలో ఉండడం వలన అనవసరమైన ఖర్చులు కూడా పెరగవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విలాసాలు కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం అయితే కాదైనప్పటికీ కూడా మీ రాశ్యాధిపతి కుజుడు మరియు లాభాధిపతి బుధుడు కూడా అనుకూలంగా ఉండడం వలన ఆదాయానికి పూర్తిగా లోటు అయితే ఉండదండి. ఖర్చులను నియంత్రించుకోవడం కూడా చాలా ముఖ్యం. మీ కుటుంబ జీవితానికి ఇది ఒక మంచి సమయం. అర్ధాష్టమ శని వీడడం వలన గృహంలో ప్రశాంతత, సంతోషం నెలకొంటాయి. నాలుగవ ఇంట్లో రాహు ప్రభావం వలన తల్లిగారి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత సప్తమాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలోకి రావడం వలన మీ జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వస్తుంది. పంచమాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున పిల్లల ఆరోగ్యము లేదా వారి యొక్క ప్రవర్తన గురించి కొంత ఆందోళన ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. రాశ్యాధిపతి కుజుడు లాభస్థానంలో ఉండడం వలన మీలో శక్తి, రోగ నిరోధక శక్తి కూడా చాలా బలంగా ఉంటాయి. అయితే ఎనిమిదవ ఇంట్లో గురు శుక్రుల కలయిక వలన చర్మ సంబంధిత అలర్జీలు లేదా దీర్ఘకాలిక సమస్యలు, బీపీ, షుగర్ వంటివి ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆహార నియమాలు పాటించడం కూడా మీకు చాలా అవసరం. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలంటే చూస్తారండి. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడి బలంతో వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. అయితే ఏడవ అధిపతి శుక్రుడు నెలలో అధిక భాగం ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన భాగస్వామ్యులతో విభేదాలు లేదా వ్యాపారంలో ఆకస్మిక సమస్యలు అయితే రావచ్చు. కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తే మేలు.
ఈ రాశివారు గురుని కోసం కొన్ని పరిహారాలు చేయాలి. ప్రతి గురువారం శివునికి లేదా దక్షిణామూర్తికి పసుపు పూలతో పూజ చేయండి. ఇది మీ యొక్క ఆర్థిక ఇబ్బందులను తగ్గిస్తుంది. రాహువు కొరకు ప్రతిరోజు దుర్గా స్తోత్రం పఠించండి. ఇంట్లో ప్రశాంతత వాతావరణం కోసం ప్రయత్నం చేయండి. కేతువు కొరకు వృత్తిలో సంతృప్తి కొరకు ప్రతిరోజు గణపతిని ఆరాధించండి. కుజుడు కొరకు ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడం వలన మీ శక్తి, ఆత్మవిశ్వాసం కూడా ఈ సమయంలో పెరుగుతాయి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా ఈ వీడియో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటి అంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరుడు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు అనగా దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే, బాధిస్తే దానిని గుర్తుంచుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆచితూచి ఆలోచించుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే మేలు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.